ఆ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చిన pothina mahesh ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన రాజకీయ ప్రయాణం ఎటువైపు మాట్లాడదాం. సార్, నిన్న మీరు మీ అధ్యక్షుడి మీద, మాజీ అధ్యక్షుడు, మీ పార్టీ సంబంధించిన మాజీ అధ్యక్షుడి మీద సంచలన ఆరోపణలు చేశారు, ఆ పార్టీకి రాజీనామా చేశారు.
బాగా చెప్పారు.
pothina mahesh నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎటువైపు వెళ్ళబోతున్నారు?
నేను ఆరోపణలు చేయలే, అన్ని వాస్తవాలే మాట్లాడా.
ఓకే.
నేను మాట్లాడిన ప్రతి మాటకి మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పమని చెప్పండి, లేదా నాతో చర్చకు రమ్మని చెప్పండి. నేను సంధించిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాలి. చెప్పకుండా పిచ్చి పిచ్చి మాట్లాడితే మాటలు మాట్లాడితే అది అది మీ యొక్క బురదని, మీరు చేసిన అక్రమాల్ని, మీరు చేసిన అవినీతిని పక్కదారి ఎప్పటికీ పట్టించలేవు. నేను మాట్లాడిన ప్రతి మాట మా పెద్దన్నల దగ్గర నుంచి వచ్చిందే. నేను మాట్లాడే ప్రతి మాట ప్రజల నుంచి వచ్చిందే. నేను మాట్లాడిన ప్రతి మాట గతంలో నేను పనిచేసిన, ప్రయాణించిన పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తల నుంచి వచ్చిందే కానీ ఎక్కడా నా సొంత అభిప్రాయం కాదు. చెప్పమనండి, కృష్ణా గుంటూరు జిల్లాల్లో జనసేన పార్టీలో పనిచేసిన ఒక్క కాపు నాయకుడికైనా సరే సీట్ ఇచ్చారా? దీనికి సమాధానం చెప్పమని చెప్పండి. కృష్ణా గుంటూరు జిల్లాల్లో జనసేన పార్టీ కేవలం ఒక్క సీటు మాత్రమే ఎందుకు తీసుకుందో సమాధానం చెప్పమని చెప్పండి. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా తెనాలిలో నాదెండ్ల మనోహర్ అనే పిఎస్సి చైర్మన్ ఎందుకు చేయలేదో చెప్పమని చెప్పండి. అసలు భీమవరం గెలిచే సీటుని వదులుకొని పిఠాపురం వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందో సమాధానం చెప్పమని చెప్పండి. సమాధానం చెప్పమని చెప్పండి. ఇరవై ఒక్క సీట్లలో జనసేన పార్టీ ఉన్నది కేవలం పది స్థానాల్లోనే, మిగతా పదకొండు స్థానాలు టీడీపీ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే. ఈ పది స్థానాల కోసం, ఒక్క పార్లమెంట్ కోసం కూటమితో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందా లేదో pawan kalyan గారిని సమాధానం చెప్పమని చెప్పండి. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వాలని మేమందరం కలలుగానం, కానీ ఆయన మాత్రం ఎమ్మెల్యే అయితే చాలు, తాను ఒక్కనైతే చాలు అనుకుంటా ఉన్నారు. అట్లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకే అవసరం లేదని ఆయనే చెప్పాడు. ఆయనే చెప్పాడు. మేము ముఖ్యమంత్రి కావాలనుకుంటే నేను ముఖ్యమంత్రి కానని ఆయనే చెప్తున్నాడు. అట్లాంటి నాయకుడు నేను ప్రపంచంలో ఎప్పుడు చూడలే, చరిత్రలో కూడా ఎప్పుడు చదవలా. కాబట్టి ఆయన నాయకత్వానికే పనికిరారు, నాయకత్వానికే పనికిరారు. నిన్న కూడా నేను ప్రతి అంశం మీద చాలా స్పష్టంగా మాట్లాడా. దమ్ముంటే ఎవరినైనా ఒక్కడైనా సరే ఒక్కడైనా సరే pawan kalyan గారు ట్విట్టర్ పెట్టిన దాని మీద, వారి మాతృమూర్తి అంజనమ్మ గారిని మీద అంజనమ్మ గారి మీద మరి అనేక పిచ్చి కార్యక్రమాలు టెలికాస్ట్ చేసినటువంటి ఒక ఛానల్కి నిధులు సమకూర్చిన వ్యక్తి సుజనా చౌదరి గారు, అతని బినామీ సంస్థ అని చెప్పారు. ఎందుకు ఇంతవరకు వీళ్ళందరూ కూడా ఆ అంశం మీద మాట్లాడట్లా? అంటే మీకు డబ్బులు ఇస్తే మీ మాతృమూర్తి గారిని విమర్శించినా మీకు పర్వాలేదా? జన సైనికులు కానీ మెగా అభిమానులు కానీ ఒకటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అంజనమ్మ గారిని తిడితే మీకెందుకు కోపం రాదు? అంజనమ్మ గారిని అవమానిస్తే మీకెందుకు కోపం రాదు? మీకు చిల్లర పడేస్తే, మీకు చిల్లర పడేస్తే ఎవరి జెండా అన్న మోస్తారా వ్యభిచారపు ఎదవల్లారా అని ప్రశ్నించాలనుంది. కానీ చదువుకున్నోడిగా ఆ మాట మాట్లాడలేకపోతాను.
సార్, అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఎటువైపు వెళ్ళబోతున్నారు మీరు? వైసీపీలో జాయిన్ అవబోతున్నారు, ఆల్రెడీ రంగం సిద్ధమైపోయిందని ప్రచారం జరుగుతుంది, దీని మీద మీ సమాధానం?
నిన్న కూడా మీరు ఒక మాట మాట్లాడారు, రాజకీయంగా జనసేన పార్టీలో నన్ను చంపేశారు. నన్నే కాదు, రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీని, జనసేన పార్టీ జెండాని, జనసేన గుర్తు గాజు గ్లాసుని అడ్రస్ లేకుండా గల్లంతు చేశారు. దాంతోపాటు నన్ను వ్యక్తిగతంగా నన్ను అవమానించేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. రాజకీయంగా నన్ను జనసేన పార్టీ చంపేసింది. నా పునర్జన్మ నాకు నచ్చిన దగ్గర ఎత్తుక్కుంటా, నాకు నచ్చిన జెండా పట్టుకుంటా. ప్రజాస్వామ్యంలో అది నా ఇష్టం. నేను రాజకీయంగా చంపేసినటువంటి పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత పునర్జన్మలో సంక్షేమ పథకాలు అందించేటువంటి వ్యక్తితో, రాష్ట్ర అభివృద్ధి గురించి అనేక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తితో, మాట ఇస్తే మాట మీద నిలబడేటువంటి వ్యక్తితో, మడమ తిప్పనటువంటి వ్యక్తులతో ప్రయాణం చేయాలని మరి మా నాయకులు, కార్యకర్తలు, సన్నిహితులు అందరూ చెప్తా ఉన్నారు. ఆ దిశగానే మా ప్రయాణం సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అంటే మాట తప్పని మడమ తప్పని మాటలు చెప్పేది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సంక్షేమ పథకాలు ఇప్పుడు అందించే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అంటే ముఖ్యమంత్రి వైసీపీలో జాయిన్ అవబోతున్నారు డైరెక్ట్ చెప్పబోతున్నారు.
అదే చూస్తాను, అందరూ తొందరలో చూస్తారు. అన్ని ప్రశ్నలకి కొద్ది రోజుల్లోనే సమాధానం దొరుకుతుంది. మా వాళ్ళందరూ కూడా చెప్పిన మాటని మీకు చెప్పా, మీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకోండి.
అంటే ఏమన్నా ఆఫర్ ఇచ్చారా సార్ ఎమ్మెల్యే అభ్యర్థికి సంబంధించి కానీ, భవిష్యత్తులో గెలిచిన తర్వాత మంత్రి పదవి లాంటి ఏమైనా ఆఫర్ చేశారా?
నేను మీకు చెప్పా, ఉగాది రోజు నేను మీతో మాట్లాడుతున్నాను. ఎక్కడా కూడా ఎక్కడా కూడా కొద్దిగా టైం పడుతుందని మీతో చెప్పా. నేను ఎటువంటి అంశాల మీద కూడా ఎవరితో మాట్లాడాల. నేను పనిచేసిన చోట నేను ఎంతో నిబద్ధతతో పనిచేసి కేసులు పెట్టించుకొని ఆస్తులు అమ్ముకొని ఎంతో నిబద్ధతతో, క్రమశిక్షణతో, విధేయతతో పనిచేసిన దగ్గరే మాకు విలువ లేదు కదా. కొత్త పార్టీలో ఎలా ఉంటారు, ఏముంటారు, ఇవన్నీ కూడా ఎవరైనా మాట్లాడితే అది చాలా తొందరపాటు చర్య అయింది. కాబట్టి అటువంటి మాటలకి ఆస్కారం లేకుండా, ఏమి ఆశించకుండా ప్రజాసేవలో నిమగ్నం అవ్వాలి, ఒక పార్టీకి ఏ విధంగా పనిచేయాలనేటువంటి ఆలోచన అందరూ కూడా చెప్తా ఉన్నారు, అందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ దిశగానే అడుగులు ముందుకు వేస్తాం.
అంటే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నారు, మీరు ఐదేళ్లగా కష్టపడ్డారు, కానీ ఇప్పుడు ఎమ్మెల్యే సీట్ రానందువల్ల మీరు బయటకు వచ్చారు. మీ పార్టీ సరైన గుర్తింపు మీకు సరైన న్యాయం చేయలేదు, సంప్రదించలేదు సీట్ ఇచ్చినప్పుడు, ఇవన్నీ జరిగిన కారణాలు. ఇప్పుడు ఒకవేళ పార్టీలో వైసీపీలోకి వెళ్తే అక్కడ సీట్ ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉందనుకుంటున్నారు? ఎంతవరకు మీరు అడ్జస్ట్ అయ్యే అవకాశం? ఎందుకంటే ఐదేళ్లు అదే పార్టీ మీద మీరు ఫైట్ చేశారు, లోకల్గా ఉన్న వెల్లంపల్లి మీద ఫైట్ చేశారు, ఇప్పుడు అక్కడ ఎంతవరకు అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉంది?
మార్చి పదిహేను నుంచి మీరు నాతో ప్రయాణం చేశారు, ప్రతిదీ కూడా టెలికాస్ట్ చేశారు, లైవ్లు ఇచ్చారు. నేను ఎక్కడైనా సరే డైరెక్ట్గా నాకు విజయవాడ వెస్ట్ స్థానం కావాలని అడగడంతో పాటు రాజధాని ప్రాంతంలో ఖచ్చితంగా జనసేన పార్టీ జెండా ఉండాలి, జనసేన పార్టీ ఉనికి ఉండాలి, గాజు గ్లాస్ గుర్తు సింబల్ ఉండాలని మాట్లాడాను. నేను వెస్ట్లో బాగా పనిచేశాం కాబట్టి ఇక్కడ మాకు సీట్ ఇస్తే రాజధాని ప్రాంతంలో ఉనికి కాపాడతామని మాట్లాడాను నేను. అలా కాకుండా ఎక్కడో మైలవరంలోనో అనుకుందాం, జనసేన పార్టీ పనిచేసిన దగ్గర మైలవరంలోనో, విజయవాడ సెంట్రల్లోనో, లేకపోతే ఇంకెక్కడ పెడన్లోనో, లేకపోతే అవనిగడ్డలోనో, ఇలాగ అనేక ప్రాంతాల్లో జనసేన పార్టీలో ఉండేటువంటి, జనసేన పార్టీ కోసం పనిచేసినటువంటి కాపు నాయకులకు ఇతర నాయకులకు ఇస్తే నేను కూడా ఇలా బలంగా మాట్లాడే పరిస్థితి వచ్చేది కాదేమో. నేను నిస్వార్థంగానే కదా మాట్లాడా, నిస్వార్థంగానే మాట్లాడా. మరి ఎందుకు నేను చెప్పినటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకోలేదు? ఎందుకు పరిగణలో తీసుకోలేదు? నేను ఎక్కడా వ్యక్తిగత స్వార్థంతో మాట్లాడడం లేదు. ఇరవై ఐదు కేజీల బియ్యం కాదు, ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఇస్తానన్నటువంటి వ్యక్తి ఇరవై ఒక్క సీట్లలో కేవలం పది సీట్ల లోపే జనసేన పార్టీకి కేటాయించి పదకొండు సీట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి కేటాయిస్తే కేటాయిస్తే దీన్ని మ్యాచ్ ఫిక్సింగ్ అంటారా, ప్యాకేజ్ అంటారా, ఆర్థిక వనరుల కోసం అంటారా, ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం అంటారా అనే దాని మీద స్పష్టంగా జనసేన పార్టీ నాయకులు కానీ, నాదెండ్ల మనోహర్ కానీ, pawan kalyan గారు కానీ సమాధానం చెప్పాలి. నేను మాట్లాడుతున్నది పార్టీ ఉనికి కోసం మాట్లాడాను నిన్నటి వరకు. నిన్న నేను రాజీనామా చేశా, ఇంకా నాకు ఆ పార్టీ ఉనికి ఉంటుందా ఉండదా నాకు ఈ పని లేదు. కానీ నేను నిస్వార్థంగానే మాట్లాడా, నేను నిస్వార్థంగానే మాట్లాడా.
అంటే సార్, మీరు వెళ్ళాలనుకుంటున్న పార్టీ సంక్షేమ పథకాలు ఇచ్చే వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి వ్యక్తి మీద మీరు విమర్శలు చేశారు, అక్కడ ఎంతవరకు మీరు రిజిస్ట్ అవ్వగలరు అనేది కదా.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, నటించే వాళ్ళు ఎప్పటికీ నాయకులు కాలేరు, నటించే వాళ్ళు ఎప్పటికీ నాయకులు కాలేరు, నమ్మించి గొంతు కోసే వ్యక్తులు ఎప్పటికీ నాయకులు కాలేరు, ప్రజలకి మంచి చేయలేరు. ప్రజలకి మంచి చేసేటువంటి వ్యక్తుల దగ్గర ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, మరి మేము జనసేన పార్టీ కోసం అనేక ఇబ్బందులు పడి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించుకొని అనేక ఇబ్బందులు పడ్డ మేము ఆ పార్టీలోనే ఎక్కువ అవమానాలు పొందాం. మరి ఈరోజు మాకు మా నిజాయితీకి నిబద్ధతకి కనీసం విలువ లేని దగ్గర మాకు జరిగిన అవమానాలు ఎవరికి తెలుసు? కోవర్టులను ఎంతమంది ప్రయోగించారో మీకు ఎంతమందికి తెలుసు? ఒక్కళ్ళ మీద కూడా క్రమశిక్షణ చర్యలు ఎందుకు తీసుకోలేదు? పార్టీలు ఫోర్ ట్వంటీలు, భూములు కబ్జా చేసినటువంటి వాళ్ళు, అమ్మాయిల్ని లోబరుచుకున్నటువంటి వ్యక్తుల మీద ఎందుకు చర్యలు తీసుకోవాలి ఈ పార్టీలు? అవన్నీ మేము చెప్పాం కదా. ఆ రోజు బయటికి రాలేదంటే కారణం పార్టీ పరువు పోతుందని చెప్పి అన్ని లిఖితపూర్వకమైన ఫిర్యాదులు ఇచ్చాం కదా, ఎందుకు అవన్నీ పరిగణలోకి తీసుకోలేదు? అంటే జనసేన పార్టీలో నిజాయితీ పరులుంటే వాళ్ళకి నచ్చదా? భూములు కొట్టేసి ఫోర్ ట్వంటీ యాషాలు వేసి అమ్మాయిల్ని లోబరుచుకొని బ్రోకరేజ్ యాషాలు ఉంటే ఇస్తారా?
మేము చాలామంది కోర్టుల మీద కంప్లైంట్లు ఇచ్చాం కదా, ఎందుకు తీసుకోవాలా?
ఓకే
ఎందుకు తీసుకోవాలా వాళ్ళందరి మీద చర్యలు? వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ వాళ్ళ జిల్లాలో కానీ జనసేన పార్టీని ఎందుకు బలోపేతం చేయలేకపోయారు? పనిచేసే నా దగ్గర ఇబ్బందులు గురి చేశారు కానీ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఎందుకు పనిచేయాల? మంచి చేయడానికి ఎక్కడ జనసేన పార్టీ ముందుకు రాలా. మంచి చేసే నాలాంటోని ఎలాగన్నా ఇబ్బందులు పెట్టాలి, ఎలాగన్నా అవమానాలకు గురి చేయాలని ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎందుకు పళ్ళ బిగువును భరించామంటే ఈ పార్టీ బాగుండాలని కోరుకున్నాం. కానీ మేము పొత్తులు జరిగిన తర్వాత ప్రతి ఒక్క అంశాన్ని మీరు క్లియర్గా పరిశీలించండి. యావత్ రాష్ట్రంలో ఉండేటువంటి కాపు సామాజిక వర్గం కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, వీర మహిళలు కానీ, కార్యకర్తలు కానీ నలభై ఐదు స్థానాలు వస్తాయని ఆశించాం. తర్వాత ముప్పై ఆరు అన్నారు, తర్వాత ముప్పై రెండు అన్నారు. pawan kalyan గారికి లక్కీ నెంబర్ ఐదు. ముప్పై రెండు అన్నారు. ముప్పై రెండు పోయి ముప్పై రెండు పోయి ఎక్కడికి వచ్చింది? ఇరవై నాలుగు అన్నారు. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి అన్నారు. అందులో అసలు మా స్థానాలు ఉన్నాయో తొమ్మిది పది.
ఓకే
ఇటువంటి అంశాల మీద మాట్లాడడం తప్పేంటి?
ఓకే
ఇటువంటి అంశాల మీద మాట్లాడడం తప్ప?
సరే సార్, ఇప్పుడు మీరు నిన్న రాజీనామా చేసిన సందర్భంగా మీరు చేసిన వ్యాఖ్యల తర్వాత ఆ పార్టీ ఒక మాట అంటుంది, ఆ పార్టీ నేతలు మిమ్మల్ని కోవర్ట్ అంటున్నారు, జనసేన పార్టీ కోవర్ట్గా ఉన్నారు ఇప్పటి వరకు ఉండి ఈ కోవర్ట్ ఈ విధంగా చేశారని చెప్తున్నారు. దాని మీద మీరు
మాట్లాడుతున్న వాళ్ళ మూలాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ పార్టీ నుంచి వచ్చినాయి చూసుకోమనండి.
ఓకే.
నా మూలాలు ఏ పార్టీ నుంచి వచ్చినాయో చూసుకోమని చెప్పండి. కోవర్టులు ఎవరు, బ్రోకర్లు ఎవరు, పనికిమాలిన ఎదవలు ఎవరు, రంగా గారిని హత్య చేసిన వాళ్ళ పక్కన నుంచి ఫోటోలు దిగుతున్న వాళ్ళు ఎవరు, ఇట్లాంటి బద్మాష్ గాళ్ళు ఎవరో వాళ్ళని బాగా చూసుకోమని చెప్పండి. రాత్రిపూట రాత్రిపూట పదింటికి కూడా మందు తాగి అన్న నాకు సీటు రాలేదు, నేను ఎమ్మెల్యే అభ్యర్థి పక్కన తిరగట్లేదు, నువ్వే ధైర్యంగా మాట్లాడుతున్నావు, మేము పిరికి ఎదవలం, ఏమీ మాట్లాడలేకపోతున్నాం, వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలు పది లక్షలు తీసుకొని అక్కడే రెండు జెండాలు ఇటో జెండా ఇటో జెండా తీసేసి జనసేన జెండా తీసేసి వేరే జెండాలు మోస్తామని చెప్తుంది ఎవరో ఒకసారి సమాధానం చెప్పమని.
అదే కిరణ్ రాయలు, బండ్రెడ్డి రామకృష్ణ వీళ్ళిద్దరు కూడా కామెంట్లు చేస్తున్నారు, మహేష్కి, పోతిన మహేష్కి జనసేన పార్టీ లేకపోతే గుర్తింపు ఎక్కడి నుంచి వచ్చింది, pawan kalyan లేకపోతే గుర్తింపు ఎక్కడి నుంచి వచ్చింది అనేది వాళ్ళు చేస్తున్న కామెంట్.
చాలా మంచి ప్రశ్న అడిగారు. పోతిన మహేష్కి ఉద్యమ చరిత్ర ఉంది, పోరాటాల చరిత్ర ఉంది. అది నేను చెప్పుకోవసరం లేదు, నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బీసీ సంక్షేమ సంఘం అనేది ఒక ఒక ఉద్యమ సంఘం, కానీ దాని మీద మేము బీసీల ప్రయోజనాలే కాదు సమాజంలో అన్ని వర్గాల ప్రయోజనాల కోసం పనిచేసాం. సమైక్యాంధ్ర ఒక్క బీసీల కోసమే చేశామా? ప్రత్యేక హోదా ఒక్క బీసీల కోసమే చేశామా? ఇళ్ల పట్టాలు ఒక్క బీసీల కోసమే చేశామా? కాల్మనీ సెక్స్ రాకెట్ ఒక్క బీసీల కోసమే చేశామా? ఇలా పోరాటాలు చూసుకుంటే అందులో B C, S C, S T, minority, Kapu, అగ్రవర్ణాలు అందరి కోసం పనిచేశాం, అందరి కోసం పనిచేసాం. అటువంటి నేపథ్యం ఉన్న నన్ను జనసేన పార్టీలో ఉంటే బాగుంటుందని pawan kalyan గారు చెప్పిన తర్వాత అగ్రిగోల్డ్ కోఆర్డినేటర్ ప్రకటించాకే కదా మేము పూర్తి స్థాయిలో పనిచేశాం.
పనిచేసాం. అంతకుముందు మాదంతా ఉద్యమ నేపథ్యమే. మేము జనసేన పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నాం. కానీ pawan kalyan గారు చెప్పిన తర్వాత, పూర్తి స్థాయిలో ఆహ్వానించిన తర్వాత, ఆయన ఆహ్వానించిన తర్వాత మేము జనసేన పార్టీలో పూర్తిగా నిమగ్నమై పనిచేసాం. మమ్మల్ని ఏమి ప్రోత్సహిస్తే నన్ను ఒక్కనే ఎందుకు? ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నుంచిపెట్టుకోపోయారు మనుషుల్ని. ఈ రాష్ట్రంలో పిఎస్సి చైర్మన్ తెనాల్లోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయలేకపోయారు కదా, అక్కడేం చేశారు వీళ్ళందరూ? గోదావరి జిల్లాలో మొత్తం అన్ని స్థానాలు ఎందుకు పోటీ చేయాలా? స్థానిక సంస్థలు ఎందుకు పనిచేయాలా? విశాఖపట్నంలో ఎందుకు చేయాలా? ఈ ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఎందుకు పనిచేయలేదు చెప్పమనండి. నన్ను ప్రోత్సహించడం ఏంటి? నేను బాగా పనిచేశా, కష్టపడ్డా, కేసులు పెట్టించుకున్నా, డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, ఆస్తులు అమ్ముకున్నా, అందుకు నన్ను ప్రోత్సహించారు.
ఓకే
మీకు నిజంగా ఎక్కడన్నా ఉంటే ప్రోత్సహించుకోవచ్చు కదా. నాలాంటి వాళ్ళు వంద మందిని తయారు చేయపోని నువ్వు ఒక సీట్ ఇవ్వలేకపోతున్నారు కదా మీరు.
ఓకే
మీరు ప్రోత్సహించడం ఏంటి? నిబద్ధతతో పనిచేసినందుకు మమ్మల్ని ఏం చేశారు? ఉరితాడేసి మా అందరినీ కూడా చంపేశారు. మీరు మీరు ప్రోత్సహించడం అంటారు దీన్ని?
ఓకే
రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చానని మాట్లాడుతున్నారు. ఈ పార్టీ జెండా పట్టుకో పట్టుకొని చాలామంది అనామకులకి టికెట్ ఇచ్చారు కదా, ఈ యదవులకు గుర్తు లేదనుకుంటా, గుర్తు చేస్తా అట్లాంటి వాళ్ళు ఎంతమందికో.
అంటే జన జనసేన వల్ల మీరు రాజకీయంగా నష్టపోయారని చెప్తున్నారు.
ఖచ్చితంగా చెప్పగలను నా మాట, ఖచ్చితంగా చెప్పగలను నా మాట.
ఓకే
నా విలువైన సమయం, నా విలువైనటువంటి సమయం, నా విలువైనటువంటి డబ్బు, నా కుటుంబ నేపథ్యం, నాతో పాటు నా బంధువులు, మిత్రులు, జనసేన పార్టీ కేడర్ కూడా నష్టపోయింది. వాళ్ళు ఎవరికి భవిష్యత్తు లేదు. మేము నష్టపోయాం, నష్టపోయాం, నష్టపోయాం. మళ్ళీ కూడా చెప్, స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను చెప్పలా, pawan kalyan గారే చెప్పారు, ఒకటి బై మూడో వంతు స్థానాలు మాత్రమే మనం తీసుకుంటామని చెప్పి. ఆ ఒకటి బై మూడో వంతు స్థానాల్లో బీజేపీకి కూడా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలంటున్నారు. అంటే ఒకటి బై ఆరో వంతు అవుతుంది. ఒక నియోజకవర్గంలో ఇరవై ఒకటో ఇరవై రెండో డివిజన్లు ఉంటే అప్పుడు ఒకటి బై ఆరో వంతు అంటే మూడు నాలుగు సీట్లు కూడా రావు. ఆ మూడు నాలుగు సీట్లు కూడా జనసేన పార్టీ నాయకులకే ఇస్తారనే గ్యారంటీ ఏంటి? నాలాంటి వాడికే అవకాశం కల్పించకపోతే కింది స్థాయిలో ఉన్న పాపం వాళ్ళకేం అవకాశం కల్పిస్తారు? ఖచ్చితంగా వాళ్ళని మోసం చేసే తీరుతారు. అసలు ఈ పార్టీ ఉండదు, ఈ పార్టీ ఉండదు. ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారు ఎప్పుడో ఈ పార్టీని బదలాయిచ్చేశారు.
సార్ ఫైనల్ కూడా చెప్పండి, ఉగాది రోజున pawan kalyan పిఠాపురంలో తన ఇంటిని గృహ గృహప్రవేశం చేసుకున్నారు. నేను మీరు కామెంట్ చేశారు, ఆయన భార్య జనవతో గృహప్రవేశం చేయమని దానికి సమాధానం చెప్పమని చెప్పారు. ఈరోజు ఆయన గృహప్రవేశం కేవలం ఆయన ఒక్కడే చేశారు. ఏం చెప్తారు?
నేను చెప్పడం ఏంటండి? నేను చెప్పడం ఏంటి? నేనేం చెప్పా? ఎవరైనా సరే ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ఒక సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు ఏం చేస్తారు? అందరూ కూడా భార్యాభర్తలు కలిసి గృహప్రవేశం చేస్తారు. పోనీ ఒక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఏం చేస్తారు? భార్యాభర్తలు కలిసి పట్టుబట్టలు వేసుకొని వెళ్తారు. నేను కూడా చూడాలనుకున్నా కళ్ళతో, నేను కూడా ఇద్దరిని కలిపి చూడాలనుకున్నా. వస్తారా రారా అని చెప్పాల్సింది ఆయన. వస్తారేమోనని ఆశించా, వస్తే నాకు చెప్పండి, నేను కూడా చూస్తా.
ఓకే
వస్తే చూస్తా, వచ్చారో లేదో మీరు చూసి చెప్పాలి నాకు కూడా. నేనేది చూడలే ఇంతవరకు టీవీ, మీరు వస్తారో లేదో చూసి చెప్పండి నాకు.
సార్, ఫైనల్గా ఇంకా కొనసాగుతుందా? మీ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి బయట పెట్టాల్సి చెప్తున్నారు, కొనసాగబోతుందా జనసేన పార్టీ మీద?
నేను చేసేది నేను చేసే ఈ పోరాటంలో ముఖ్యంగా ఇవాళ చాలామంది మాట్లాడచ్చు. కాపు సామాజిక వర్గంలో చాలామంది యువతకి, అదేవిధంగా సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా చాలామంది యువత pawan kalyan గారిని నమ్మి ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలిసిందల్లా pawan kalyan గారిని చూసి పిచ్చిగా అభిమానించడమే అభిమానించడమే. వాళ్ళకి వాస్తవాలు తెలియాలి, నాయకుడి యొక్క నిజస్వరూపం తెలుసుకోవాలనే ఆవిష్కరింపజేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఆ ప్రయత్నంలో ఖచ్చితంగా ముందడుగులు పడతాయి, ముందడుగులు పడతాయి.
Okay okay thank you thank you sir. ఖచ్చితంగా జనసేన పార్టీకి సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి, చాలామంది తెలియని విషయాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా ముందడుగు పడుతుందని pothina mahesh చెప్తూ ఉన్నారు. తన ప్రయాణం ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందించి మాట తిప్పని మడమ తిప్పని వ్యక్తితోనే పార్టీతోనే ఉంటుందని చెప్పారు. ఇండైరెక్ట్గా వైసీపీలో అనేది మన చాలామంది అర్థమైపోయింది కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి క్లారిటీ రాబోయే రోజులు వచ్చే అవకాశం కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో రాజేష్, rtv, విజయవాడ నుండి.